ఎటు పోయింది షెడ్యూల్ ఏంది మీరు చెప్పండి మీరు కరెక్ట్గా.
ఈరోజు శ్రీ why Satyakumar Yadav గారికి మన
సరే సార్, మీరు పట్టుకోండి, నేను అడిగినప్పుడు ఇవ్వండి ప్లీజ్.
మన చంద్రశేఖర్ నాయుడు గారిని బొకే వేసుగా కోరుచున్నాం sir.
Sir, shall I continue? Sir, I am from Nellore only, sir. So my OPDs are on that she resigned her job and I am only running the department. But I am getting Dr. Narendra sir, starting from providing the interns on whatever I am on this occasion I would like.
By Shrimati Sharada గారిని ప్రేయర్ సాంగ్ పాడాల్సిన కొంచెం.
మహాగణపతిం మనసా స్మ గణపతిం మనసాదివందిత మహాగణపతిం మనసా స్మరా.
DMHO doctor Penchalaiah గారికి, DCHS Ramesh గారికి, ఇతర ప్రొఫెసర్లకి, అసోసియేట్ ప్రొఫెసర్లకి, అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడ కరెక్టివ్ మెజర్స్ తీసుకోవచ్చు అనే విషయాల మీద మనం ఒక సమీక్ష నిర్వహించుకుంటున్నాం. దాని ద్వారా పరిస్థితులు మెరుగుపరుచుకుంటూ మరింత మెరుగైన వైద్య సేవల్ని ఎలా ప్రజలకు అందించవచ్చు, how can we improve health care అనేది ఒకసారి సమీక్షించుకోవడానికి మనకు అవకాశం దొరుకుతుంది. వైద్యో నారాయణ హరి అన్నారు, అంటే డాక్టర్లని భగవంతుడితో పోల్చారు.
భగవంతుడు అన్ని చోట్ల ఉండి ప్రాణం పోసేవాడు భగవంతుడు అయితే ప్రాణం నిలిపేవాడు వైద్యుడు. సమాజంలో అంత గౌరవం వైద్యులకు ఉంది. వైపు మీరు చేస్తున్న సేవలకి అభినందిస్తూనే, ఎందుకంటే it was your choice to choose this profession. మీరు ఈ ప్రొఫెషన్లోకి రావాలని మీరే కోరుకొని వచ్చారు. Post 288 are vacant, అది కూడా సీనియర్ లెవెల్లో ప్రొఫెసర్స్ ఫ్రమ్ 22.
Let us finish this.
Structure, nerve conduction studies, EEG machines, which are lacking here.
Nellore ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి, అదేవిధంగా వైద్య కళాశాల సమీక్ష నిర్వహించడం జరిగింది. సమీక్షలో అనేక విషయాల్ని చర్చించడం, విషయాల్ని తెలుసుకోవడం కూడా జరిగింది. మౌలిక సదుపాయాల లోటు, కొన్ని మెడికల్ ఎక్విప్మెంట్ కొరత, ముఖ్యంగా సిబ్బంది కొరత కూడా ఈ కళాశాలలో ఉన్న విషయం తెలిసింది. ఈ ప్రొఫెసర్ల కొరత 24 ఉండగా అసోసియేట్ ప్రొఫెసర్లు 13 మంది, అసిస్టెంట్ ప్రొఫెసర్లు 32 మంది తక్కువ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఒక కళాశాలని, ఆసుపత్రిని సమర్థవంతంగా నడపడం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించి ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందాలని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజీ పడకూడదని వారు ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆసుపత్రుల్లో సమీక్షలు, అక్కడ ఉన్న ఇబ్బందులు, కొరత, గ్యాప్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా అనేక గ్యాప్స్ తెలుస్తున్నాయి. ఒకవైపు సక్సెస్ స్టోరీస్ ఉంటూనే రెండో వైపు ఇబ్బందుల కారణంగా, కొరత కారణంగా సిబ్బంది తగిన రీతిలో వైద్య సేవలు అందించలేకపోతున్న విషయం, తెలుసుకున్నాం. అయితే ఈ సందర్భంగా ఇబ్బందుల్ని అధిగమించి వైద్య సేవలు అందించాలి, పబ్లిక్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల, ప్రభుత్వ వైద్య సిబ్బంది పట్ల నమ్మకం పెంచాలి. ఎందుకంటే ఈ నేరుగా ప్రజలతో మమేకమైన విభాగం ప్రజా ఆరోగ్యం అనేది. సో ఇక్కడ ఎటువంటి చిన్న పొరపాటు జరిగినా దాని రిఫ్లెక్షన్ ప్రభుత్వం ఇమేజ్ మీద ఉంటుంది కాబట్టి ఆ దిశగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఎక్కడ కూడా ఉదాసీనత పనికిరాదని, చిన్న నిర్లక్ష్యం ఖరీదు ప్రాణం కాకూడదని డాక్టర్లను ఒకవైపు అభినందిస్తూనే వాళ్ళు చేస్తున్న మంచి పనులకి రెండో వైపు హెచ్చరించడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలాగా ఉదాసీనతని ఉపేక్షించే ప్రభుత్వం కాదు కాబట్టి ఎక్కడ కూడా తెలిసి పొరపాట్లు జరగకూడదని, ఇప్పటికే ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని సరిదిద్దుకోవాల్సింది కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న కొరత, అనేక లోటుపాట్లు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ ఇతర సదుపాయాలు ఐపీ లోడుకు ఉన్నట్లుగా సరిపడా సిబ్బంది ఇక్కడ లేరు. ముఖ్యంగా న్యూరాలజీలో ఒకరే ఉన్నారు, రేడియాలజీలో ఇద్దరున్నారు. వస్తున్న లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి దాదాపు 200 మంది రోజు రేడియాలజీ విభాగానికి వస్తుంటే స్కాన్ల కోసం 120 కన్నా ఎక్కువ చేయలేని పరిస్థితి ఉంది. దాని కారణంగా అపాయింట్మెంట్లు ఇవ్వడము లేదా ఇతరత్ర హాస్పిటల్కి రెఫర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలను సంబంధిత డాక్టర్లు, అదేవిధంగా ప్రిన్సిపాల్ సూపరింటెండెంట్ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కలిసి ఇవాళ చేసిన సమీక్షలో అనేక విషయాలను చర్చించడం కూడా జరిగింది. అతి త్వరలోనే రాష్ట్రంలో ఉంటున్న పరిస్థితుల దృష్ట్యా గత ప్రభుత్వం చేసిన విధ్వంసం కారణంగా ప్రతి విభాగం ఎదుర్కొంటున్న సమస్యల్ని కూడా దృష్టిలో పెట్టుకొని అతి త్వరలోనే పరిస్థితులను చక్కబెట్టి చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని గాడిలోకి తీసుకొచ్చి అతి త్వరలోనే వైద్య సేవల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి పరిస్థితుల్లో మార్పు తీసుకొచ్చి ప్రజల్లో ప్రజా వైద్యం పట్ల ఒక నమ్మకాన్ని పెంచి ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయడం జరుగుతుంది. చాలా చోట్ల సిబ్బందిని తీసుకొని ఎక్కడి పోయినా కూడా మాకు 3 సంవత్సరాల నుంచి జీతాలు రావట్లేదు, 10 నెలల నుంచి జీతాలు రావట్లేదు, లేదా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం, 20 సంవత్సరాలుగా రెగ్యులరైజ్ చేయలేదు, అవుట్సోర్సింగ్ తీసుకున్నారు, ఆ ఏజెన్సీలు జీతాలు ఇవ్వట్లేదు, ఇటువంటి సమస్యలు ఎక్కడికి పోయినా కూడా విన్నవిస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో నేను చెప్పినట్టుగా అన్ని రంగాలు విధ్వంసానికి గురైనాయి. ఆరోగ్య శాఖ కూడా ఒక తీవ్రమైన విధ్వంసానికి లోనైంది. దాని కారణంగా సమస్యలు ఒక సమగ్రమైన ఆలోచన చేయకుండా అనాలోచిత చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు అన్నట్టుగా ఆ సమయానికి తగినట్టుగా పీస్ మిల్ బేసిస్లో నిర్ణయాలు తీసుకోవడం, సిబ్బందిని తీసుకోవడం, వాటిని సరిగా ఉపయోగించకపోవడం అనేక రకాలుగా చేశారు. సబ్ సెంటర్ల నుంచి ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్ పేరు పెట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ ఏఎన్ఎంలను కొత్తగా తీసుకున్నారు. పాత ఏఎన్ఎంలేమో ఉండిపోయారు. వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చారు. ఏఎన్ఎం నుంచి జేఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చారు సార్, మా పరిస్థితి ఏంది, నర్సింగ్ స్టాఫ్గా తీసుకుంటున్నారా లేదా అని. ఇప్పుడు వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు 2100 ఉన్నారు, మొత్తంగా కలిసి 6000 చిల్లర ఉన్నారు. సో వీళ్ళందరినీ ఏం చేయాలి? ఒకవైపు ప్రభుత్వం మీద ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా పరిస్థితులను చక్కదిద్ది అందరికీ న్యాయం చేసే ప్రయత్నం ఈ ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తుంది, ఉపయోగించాలి. అందుకనే ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి కావాల్సిన సిబ్బందిని కూడా మంజూరు చేయాల్సింది. ఎందుకంటే బిల్డింగ్లు కట్టేస్తాం, బిల్డింగ్ కట్టి మౌలిక సదుపాయాలు వస్తాయి, దాని తర్వాత దాంట్లో మెడికల్ ఎక్విప్మెంట్, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా తీసుకురావాలా, టెక్నీషియన్స్ ఉండాలా, టెక్నీషియన్ నుంచి ఫ్యాకల్టీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ సమీక్ష నిర్వహించడానికి ప్రధాన కారణం అదే. ఎక్కడెక్కడ కొరతలు ఉన్నాయి, ఏ రకంగా వాటిని సరి చేసుకోవచ్చు అనేదే సమీక్ష ముఖ్య ఉద్దేశం. విచారణ చేయకుండా కొనసాగిస్తుంది మీరు అంటే ఆరోపణలు వస్తానే తీసేయడం జరగదు. ఆరోపణలు వచ్చిన దాని మీద విచారణ చేయాలి. విచారణ చేసిన తర్వాత తప్పు చేస్తుంటే ఖచ్చితంగా అకౌంటబిలిటీ వహించాల్సిందే, ప్రభుత్వం తీసుకున్న చర్యలకు సిద్ధపడాల్సిందే. మెడికల్ కాలేజు ప్రారంభించాలంటే కొన్ని ఎన్ఎంసి నామ్స్ గైడ్లైన్స్కి అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన జరగాల, ఫ్యాకల్టీ కల్పన జరగాల, ఇతరత్ర సిబ్బంది కూడా అక్కడ ఉండాలి. ఇవన్నీ ఏమీ చేయకపోవడం వల్ల ఈ సంవత్సరం సెకండ్ బ్యాచ్లో ఉంటున్న 5 మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి అనుమతి నిరాకరించింది. ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం 2021లో మంజూరైన కళాశాలను పూర్తి చేయలేకపోయారు. దీంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని కాలేజీలకి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద, కొన్ని ప్రాజెక్టులకి నబార్డు ఫైనాన్షియల్ టైఅప్ ఇచ్చి, కొన్ని కాలేజీలకి special assistance for capital investment కింద నిధులు ఇస్తే ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను మాత్రమే ఖర్చు పెట్టి రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన 40% వాటాని ఇతర వాటాని ఇవ్వకపోవడం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రి స్వయంగా తను ప్రాతినిధ్యం, మాజీ ముఖ్యమంత్రి స్వయంగా తను ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో కూడా కళాశాల పూర్తి కాలేదు, హాస్టల్ నిర్మాణం జరగలేదు, 48% ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉందంటే ఎటువంటి చిత్తశుద్ధి ఏది రాష్ట్రంలోని విద్యార్థులకి ఒక నాణ్యమైన వైద్య విద్య అందించాలనే విషయంలో గత ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి అనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఈ పరిస్థితులందరినీ అన్నింటినీ చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన అవినీతిని వెలికి చేస్తూ, తప్పుల అవకతవకలను కూడా వెలికి తీస్తూ, మళ్ళీ వాటిని ఆ లోటుపాట్లను సరిచేస్తూ నిర్ణయాలు తీసుకోవాల్సింది. దీనికి అన్నిటికి కూడా వీటికి ఆర్థిక వనరులు కావాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. దాని మీద అందుకే ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారు. ఇటీవల మళ్ళీ కూడా ఇంకో సమీక్ష నిర్వహిస్తున్నారు. దానికి సమీక్ష నిర్వహించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూశారు. కానీ ప్రతి కాలేజ్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన 17 కాలేజీలు రాష్ట్రంలో మొదలవుతాయి. ఇప్పుడున్న ఈ లోటుపాట్లను సరిచేయాల్సిన బాధ్యత ఉంది. వాటిని సరిచేసి 17 కాలేజీలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చి నాణ్యమైన వైద్య విద్యను కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ, విద్యార్థులందరికీ అందిస్తాం.